జూబ్లీహిల్స్ లో జరిగిన సమావేశంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ పై అదే పార్టీకి చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని మాల సంఘాల జేఏసీ చైర్మన్ మందాల భాస్కర్ అన్నారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద మాల సంఘాల నాయకులతో మాల విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాల సంఘాల నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజాపాలన కొనసాగిస్తూ ఒక మంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి భాష మాట్లాడితే రేపు తెలంగాణ సమాజం మీ గురించి ఏ విధంగా అర్థం చేసుకుంటుంది, మీ భాషను మార్చుకోవాలి అన్నారు. బేషరతుగా పొన్నం ప్రభాకర్ అడ్లూరి లక్ష్మణ్ కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిన్న జరిగిన పత్రికా సమావేశంలో మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ అయిపోయింది అని మాట్లాడడం చాలా బాధాకరం. ఈ వర్గీకరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మందకృష్ణకు నచ్చింది తప్ప మిగతా యాభై ఎనిమిది కులాల విద్యా ఉద్యోగ రంగాలలో నష్టపోతున్నారని మండిపడ్డారు.
దళిత మంత్రిపై వ్యాఖ్యలను
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
దళిత మంత్రి జై మాల, జై భీమ్, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
క్షమాపణ చెప్పాలి దళిత మంత్రికి పొన్నం ప్రభాకర్ వెంటనే. దళిత మంత్రి పొన్ దళిత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు వెంటనే
క్షమాపణ చెప్పాలి.
అరెస్టు చేయాలి. పొన్నం ప్రభాకర్ ను వెంటనే మంత్రివర్గం నుంచి వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
జై భీమ్, జై మాలా,
జై మాలా, జై మాలా, జై మాలా. సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసినటువంటి ఆయనను అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. నిందితుని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మాల స్టూడెంట్ జేఏసీ అంశ ఆధ్వర్యంలో మొన్న జూబ్లీహిల్స్ ఒక మీటింగ్లో ఎస్సీ ఎస్టీ మైనార్టీ శాఖ మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దున్నపోతు అని హేళన చేస్తూ మాట్లాడడాన్ని తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజాపాలన నడుస్తున్నటువంటి మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి భాష మాట్లాడితే రేపు తెలంగాణ సమాజానికి ఎటువంటి ఎటువంటి ఆలోచనతో మీరు పనిచేస్తున్నారో ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఎన్నుకుంటే మీ భాష ఇంత దుర్మార్గంగా దూషించే విధంగా ఉంటే ఇది సరి అయింది కాదు. వెంటనే అడ్లూరి లక్ష్మణ్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని పొన్నం ప్రభాకర్ గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న ఇదే వేదిక నుంచి మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ అంశం అనేది అయిపోయింది, ఇక ఏం లేదు అనే విధంగా నిన్న ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ రేవంత్ రెడ్డి గారికి మందకృష్ణ గారికి ఇద్దరికే నచ్చింది తప్ప, వాళ్ళే సంతోషంగా ఉన్నారు తప్ప, తెలంగాణలో ఉన్న యాభై ఎనిమిది కులాలు ఈరోజు ఐదు నెలలుగా రిజర్వేషన్ లేకుండా విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, ప్రమోషన్లో, ఉపాధిలో నష్టపోతున్న విషయము సుదీర్ఘకాలము ముప్పై సంవత్సరాలుగా సామాజిక ఉద్యమాలలో, మిగతా వర్గీకరణ ఉద్యమాలు ఉన్నటువంటి మందకృష్ణ గారు మీకొక్క సామాజిక వర్గానికే న్యాయం జరిగింది తప్ప యాభై ఎనిమిది కులాలకు న్యాయం జరగలేదు. మీరెందుకు ఈ యాభై ఎనిమిది కులాల తరపున ఇప్పటి వరకు మాట్లాడలేదు? గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదిహేను కులాలకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చింది. ఈరోజు గ్రూప్ త్రీలో ఉన్నటువంటి ఇరవై ఆరు కులాలకు మాకు ఐదు శాతం రిజర్వేషన్ ఇరవై రెండవ రోస్టర్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటే, అంటే నీకు న్యాయం కావాలనుకున్నప్పుడేమో ఉద్యమించావు, కానీ మరి ఈరోజు యాభై ఎనిమిది కులాలకు రిజర్వేషన్ లేకుండా వాళ్ళు ఆ యొక్క అవకాశాలను కోల్పో కోల్పోతే మీరెందుకు మాట్లాడతలేరో ఒకసారి మీరు సంతృప్తిగా ఉన్నారు, రేవంత్ రెడ్డి సంతృప్తిగా ఉన్నాడు, కిషన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఉన్నాడు తప్ప ఈ తెలంగాణలో ఉన్న దళితుల్లో యాభై ఎనిమిది కులాలు ఈరోజు రిజర్వేషన్ కోల్పోయి రోడ్ల మీద పడ్డాయి. మీరెందుకు దీని మీద కార్యాచరణ చేస్తలేరని చెప్పేసి అని కూడా ఆయనను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే.